గుమ్మడికాయలు ఇటువంటి ఏంటంటే ఎన్ని రోజులైనా ఉంటాయి. అటువంటి ముప్పై రోజుల వరకు పెట్టుకోవడం బెస్ట్.
నేను అంటోంది ఈ ప్రిపేర్నెస్కి సంబంధించి ఏమైనా టెన్యూర్ టైం ఉంటుందా?
తర్వాత
ఈ అంటే ఈ ప్రిపేర్నెస్ అంతా పదిహేను రోజుల్లో జరగాలో, లేకపోతే పది రోజుల్లో జరగాలో, లేకపోతే మూడు రోజులు జరగాలో, ఆ తర్వాత మనం ఆ యుద్ధానికి సిద్ధమవ్వాలో, ఇలా ఏమైనా టైం లిమిట్ ఏమైనా, టైం బౌండ్ ఏమైనా పెట్టుకుంటారా ఈ ప్రిపేర్నెస్కి?
టైం టైం ఉండదండి, టైం ఉండదు, టైం ఉండదు. ఎందుకంటే ఆర్మ్ ఫోర్సెస్ వాళ్ళకి సమయం సందర్భం వచ్చినప్పుడే వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. కానీ ఒకవేళ pakistan చేసింది అనుకోండి, అది మన కంట్రోల్లో లేదు, అది మనం ఏం చెప్పలేము.
ఓకే, అవును.
సో మనం బేసికలీ మన ఓన్ యాక్షన్స్కి తయారుగా ఉండట్లేదు, pakistan యాక్షన్స్కి తయారుగా ఉంటున్నాం. అది.
ఓకే, సో దీన్ని pakistan ఆ కోణంలో చూడాలంటారు. Thank you so much మాజీ ఆర్మీ కల్నల్ వివి రావు గారు rtv తో జాయిన్ అయ్యే అంశానికి సంబంధించి మీ ఇన్పుట్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నందుకు. ఒకసారి మా ప్రతినిధి మధు దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాను. ప్రెసిడెంట్ మధు ఈ అంశాన్ని కీన్గా అబ్జర్వ్ చేస్తున్నారు, కీన్గా ఫాలో అవుతున్నారు. ఒకసారి మధు దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాను. మధు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డైరెక్షన్స్ ని ఎలా చూడాలి? ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు ఎలా సిద్ధమవుతున్నాయి? మరి ముఖ్యంగా తెలంగాణకు సంబంధించి తెలంగాణ సర్కార్ ఏ విధంగా రెడీ అవుతోంది? మధు ఒక్కసారి అన్మ్యూట్ చేయరా? మధు అన్మ్యూట్ చేయండి. ఆల్రైట్, టెక్నికల్ ఇచ్చి వచ్చినట్టుంది, మళ్ళీ మధు దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేస్తాను. అంతకన్నా ముందు దానికి సంబంధించిన బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం కొన్ని డైరెక్షన్స్ ఇచ్చింది. మే ఏడో తారీఖున ఇటు అన్ని మన ముఖ్యంగా కొన్ని కీలక నగరాలకు సంబంధించి మాక్ డ్రిల్స్ నిర్వహించాలంటూ రాష్ట్రాలకి డైరెక్షన్స్ ని పంపించింది. మాక్ డ్రిల్స్ నిర్వహించాలంటూ comprehensive conduct comprehensive mock drills అంటూ కూడా ఏడో తారీఖు నిర్వహించాలంటూ ఆయా రాష్ట్రాలకు మరి మరి ముఖ్యంగా కొన్ని కీలక నగరాలకు ఆదేశాలు జారీ చేసింది. దాంతోపాటు ఈ యుద్ధ సైరన్లకు సంబంధించి ఎయిర్ రైడ్ వార్నింగ్స్ కి సంబంధించిన సైరన్స్ కూడా సిద్ధం చేసుకోవాలంటూ చెప్పుకొచ్చింది. అలాగే దేశ పౌరులని, విద్యార్థులని కూడా సిద్ధం చేసుకోవాలి. దాంతోపాటు సివిల్ డిఫెన్స్ ప్రోటోకాల్స్ ని పాటించేందుకు, అలాగే సివిల్ డిఫెన్స్ కి సంబంధించి వాటిని కూడా మనం సంసిద్ధం చేసుకోవాలి. ఇక్కడ రెండు రకాల మాటలు వినిపిస్తున్నాయి. అయినా కోల్కతాకు సంబంధించి మీరు చూడొచ్చు, అలాగే పాక్ యుద్ధ సైరన్కి సంబంధించి విజువల్స్ మీరు చూస్తున్నారు. ఇక్కడ రెండు రకాల వెర్షన్స్ మనకు వినిపిస్తున్నాయి. ఎందుకంటే pakistan కవ్వింపు చర్యలు దిగుతోంది, ఎల్ఓసీలో ఎటువంటి కవ్వింపు చర్యలకు దిగుతోందో అది రేపో మాపో మరింత తీవ్రతరమయ్యే అవకాశం ఉంది మరింత తీవ్రతరమయ్యే అవకాశం ఉంది. అది నీటి నుంచి యుద్ధానికి దిగుతుందా, లేకపోతే గాల్లోనే యుద్ధానికి దిగుతుందా, లేకపోతే ఎల్ఓసీలో ఆల్రెడీ కంటిన్యూ చేస్తుంది కాబట్టి అక్కడే యుద్ధ తీవ్రతను పెంచే అవకాశం ఉందా? ఎందుకంటే pakistan తన వెనకాల ఎవరో ఉన్నారనే దన్ను చూసుకొని రెచ్చిపోతోంది. ఆ రెచ్చిపోవడంలో భాగంగా ఆ దాడిని మరింత తీవ్రతరం చేసే అవకాశం ఉంది అంటూ చర్చ జరుగుతున్న నేపథ్యంలో టర్కీ పంపించిన ఆ యుద్ధ వాహక నౌకలకు సంబంధించి ఆ దన్నును చూసి పేటరేగిపోతుందో కారణమేమో. కానీ పరిస్థితులు చూస్తూ ఉంటే మన ఇంటెలిజెన్స్ అందుతున్న సమాచారం ప్రకారం pakistan ఎప్పుడైనా కవ్వింపు చర్యలకు దిగి కాస్త సరిహద్దులను దాటి దాడిని తీవ్రతరం చేసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే జాగ్రత్తలు తీసుకోవాల్సిన కోణంలో ముందుకు వెళ్తోంది కేంద్ర ప్రభుత్వం. ఇటువంటి నేపథ్యంలోనే రాష్ట్రాలకు కీలకమైన డైరెక్షన్స్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఏంటా డైరెక్షన్స్, ఎటువంటి ప్రిపేర్నెస్ ఉంది, రాష్ట్రాలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పౌరులకు ఎటువంటి డైరెక్షన్స్ ఇచ్చింది తెలుసుకుందాం. మా ప్రతినిధి మధు అప్డేట్స్ అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. మధు, ఇటు కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు ఎటువంటి డైరెక్షన్స్ ని పాస్ చేసింది?
ఎగ్జాక్ట్లీ కేంద్రం దగ్గర బాధ్యత ఉంది. ఎందుకంటే కేంద్రం యుద్ధం జరిగేటువంటి సమయంలో రాష్ట్రాలను, దేశ ప్రజలని అప్రమత్తం చేయాల్సినటువంటి బాధ్యత ఉంది, అత్యంత కీలకమైనటువంటిది. ఎందుకంటే యుద్ధా యుద్ధాన్ని ఎవరు ఫేస్ చేయలేదు ఇంతవరకు భారత్ లో. సో దీనికి సంబంధించిన సన్నద్ధం పైన సమాయత్తం కావాల్సినటువంటి అవసరం ఉంది. మాక్ డ్రిల్ నిర్వహించాలి సెవెంత్ లోపల. దీంట్లో చాలా కీలకమైనటువంటి అప్డేట్ ఏంటంటే హైదరాబాద్ లాంటి నగరం తెలంగాణ కలిగి ఉంది కాబట్టి ఇక్కడ గతంలో అటాక్ జరిగాయి, ఉగ్రవాద attack, Gokul Chat bomb blast కానీ, తర్వాత లుంబిని పార్కు, దిల్సుఖ్ నగర్ లో బాంబ్ బ్లాస్ట్లు, గతంలో టెర్రరిస్ట్ యాక్టివిటీస్, ఈ దేశంలో ఎక్కడ టెర్రరిస్ట్ యాక్టివిటీ జరిగిన దాని లింక్స్ అన్ని హైదరాబాదు లభించినటువంటి సిచ్యువేషన్. సో ఇప్పుడు pakistan తో యుద్ధం సందర్భంగా దేశం అప్రమత్తం చేస్తా ఉంది కాబట్టి ఈ విషయంలో అత్యంత చాలా కీలకమైనటువంటి అంశం, యుద్ధం జరిగిన సమయంలో, ఈ యుద్ధం జరిగేటువంటి సమయంలో ఎలా ఉండాలి, ఒక బాంబు కానీ ఒక మిసైల్ కానీ ఆ ప్రాంతంలో పడితే అక్కడున్న ప్రజలు ఎక్కడికి వెళ్ళాలి, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి సురక్షిత ప్రాంతాలు ఏంటి, వారికి మంచినీరు, తిండి, సమాచారం, ఆరోగ్యం, వీటన్నిటి విషయం పైన కేంద్ర ప్రభుత్వం సూచనల మేరకు రాష్ట్ర ప్రభుత్వం అవగాహన కల్పించాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఆ సమయంలో స్కూల్స్, హాస్పిటల్స్, వృద్ధాశ్రమాలు, ఇలాంటి సంబంధించినటువంటి రద్దీ ఉన్నటువంటి ప్రాంతాలు, ఎయిర్పోర్ట్, రైల్వే స్టేషన్లు, బస్ స్టేషన్లు, స్కూల్స్, పెద్ద సముదాయంలో ఉన్నటువంటి ఆఫీసు ప్రాంగణాలు, వీటన్నిటి విషయంలో ఒక క్లారిటీ ఇస్తారు, ముందే సమాచారం ఇస్తారు. ఎందుకంటే చాలా భయాందోళనతో ఉంటారు ఆ సమయంలో, మానసికమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు, ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు, శ్వాసపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు.
హ్మ్.
సో ఇవన్నిటిని ఇబ్బందులు ఉంటాయి కాబట్టి వాటన్నిటికీ అవగాహన కల్పిస్తారు. ఈ మాక్ డ్రిల్ లో భాగంగా ప్రజలకు ధైర్యం చెప్తూ ముందుకు తీసుకెళ్లేలాంటి కార్యక్రమాలు ఉంటాయి మాక్ డ్రిల్. అందులో భాగంగానే ఈ మాక్ డ్రిల్ రాష్ట్ర ప్రభుత్వాలకు కేంద్రం సూచన చేసింది.
హ్మ్.
ఇది మొదటిసారిగా ఇలాంటి ప్రక్రియను భారతదేశం చూడబోతా ఉంది. గతంలో కార్గిల్ యుద్ధం జరిగింది, కానీ అక్కడ మనం ఉన్నటువంటి బలాలతో ఈజీగా pakistan నిర్మూలించడం జరిగింది, వారిని ఓడించడం జరిగింది. కానీ ఈసారి జరగబోయే యుద్ధం భారతదేశం చేయబోతున్నటువంటి మొట్టమొదటి అతిపెద్ద యుద్ధంగా దీన్ని పరిగణిస్తా ఉన్నారు. గత కొంతకాలంగా ఆ పహల్గామ్ ఉగ్రదాడి జరిగిన తర్వాత నుంచి అప్పటి నుంచి సన్నాహకాలు సాగుతా ఉన్నాయి. ప్రపంచ దేశాల మద్దతుతో పాటు ఇటు ఆర్మీని ఆ సిద్ధం చేస్తా ఉన్నారు, సెలవులు రద్దు చేశారు.
హ్మ్.
ఆర్మీ కోసం యుద్ధ కర్మాగారం కోసం ఉపయోగించేటువంటి ఏవైతే యుద్ధ సామాగ్రి ఉంటుందో ఆ సంబంధించినటువంటి కర్మాగారాలు ఉంటాయో వాటిని సెలవులు రద్దు చేశారు. వాటిని నిరంతరంగా అందుబాటులో ఉంచాలని చెప్పారు. ఇతర దేశాల నుంచి మిసైల్స్, అణుబాంబులు, ఆ మిసైల్స్, బాంబులు కొంటా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అటు pakistan కవ్వింపు చర్యలకు పాల్పడతా ఉంది. సో వీటన్నిటి నేపథ్యంలో చాలా కీలకమైనటువంటి అంటే అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది ఆహారం, నీళ్లు. ఈ సరఫరాకి సంబంధించినటువంటి విషయంలో ఎలాంటి ఆటంకం జరగకుండా ప్రజలకు సూచించాల్సినటువంటి అవసరం ఉంటుంది. సురక్షిత నీరు ఎక్కడ ఉంటుంది?
మధు మధు ఒక్కసారి ఒక్కసారి మీరు ఒక్కసారి లైన్లో ఉండే ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలా మంది క్వశ్చన్లు అడగడం జరుగుతోంది యుద్ధ భయానికి సంబంధించి. మరొక్కసారి చెప్పడం జరుగుతోంది, మిమ్మల్ని భయభ్రాంతులకు గురి చేయడం rtv ఉద్దేశం కాదు. rtv ఎప్పుడు సమాజ శ్రేయస్సును కోరుకుంటుంది, దానిలో భాగంగానే కథనం చూపించడం జరుగుతుంది తప్ప మిమ్మల్ని కలవరపాటు గురి చేయడం rtv ఉద్దేశం కాదు. గుర్తుపెట్టుకోండి, యుద్ధ సందర్భం వస్తే కనుక మీరైనా నేనైనా అందరం ఒకటే, అందరం ఈ దేశ పౌరులమే. మన ప్రాణాలు మనకు ముఖ్యం, మన ప్రాణాలని మనం కాపాడుకోవడం ముఖ్యం, ఆత్మరక్షణ ముఖ్యం, శత్రు దాడి నుంచి తప్పించుకోవడం ముఖ్యం. ఇది కేంద్ర ప్రభుత్వం డైరెక్షన్స్ రాష్ట్రాలకు పంపించింది. మరి ముఖ్యంగా ఇటువంటి యుద్ధ సందర్భాల్లో ఏ ప్రభుత్వం, మరి ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం కొన్నింటిని అఫీషియల్ గా చెప్పే పరిస్థితులు ఉండవు. ఎందుకంటే వాళ్ళ ప్రిపేర్నెస్ లో వాళ్ళు ఉంటారు. దాంతోపాటు సెక్యూరిటీ నేపథ్యంలో ఒకవేళ అంచనాలు అటు ఇటు అయితే కనుక మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏది అఫీషియల్ గా ఇలాంటి విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉండదు. మాకందే అక్కడ సోర్సెస్ ప్రకారం ఆ ఇన్ఫర్మేషన్ ని మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తూ ఉంటాం. సో ఈ నేపథ్యంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇది రాష్ట్ర ప్రభుత్వాలకి మే ఏడో తారీఖున కాబట్టి ఆబ్వియస్లీ ఇంకొక ఇరవై నాలుగు గంటలు లేకపోతే ముప్పై గంటలు దాటిపోతే కనుక పరిస్థితి మీకే అర్థమవుతుంది. ఆ మాక్ డ్రిల్స్ ఏ స్థాయిలో ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది అనేది మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తుంది rtv. ఈ నేపథ్యంలోని ఇటు పౌరులకి సంబంధించి బాధ్యత వహించాలంటూ చెప్పుకొచ్చింది. ఒక్కసారి మా ప్రతినిధి మధు దగ్గరకు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాను. మధు, ఇప్పుడు రాష్ట్రాలకు సంబంధించి మరి ముఖ్యంగా ఎయిర్ రైడ్ siren ఏర్పాటు చేయాలంటూ కూడా ప్రభుత్వం డైరెక్షన్స్ ఇవ్వడం, కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు డైరెక్షన్స్ ఇవ్వడం ఎలా చూడాలి అంటే ఇక్కడ pakistan ఆర్మీ మరి ముఖ్యంగా pakistan సంబంధించి ఇటు ఎయిర్ ఫోర్స్ దాడి చేసే అవకాశం ఉందా?
ఎగ్జాక్ట్లీ, నిజంగానే అప్రమత్తత అనేటువంటి అంశంలోకి వస్తే, ఎందుకంటే పాక్ చాలా ఆ బెదిరింపు ధోరణి పాల్పడతా ఉంది. అణు బాంబులను ప్రయోగిస్తామనేటువంటి స్టేట్మెంట్ చేస్తా ఉన్నారు. దాంతో కూడా కాస్త ప్యానిక్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ అంత ఈజీ కాదు pakistan ఆ అణుబాంబులను భారత్ పైన వేసేటువంటి సిచ్యువేషన్ లేదు. ఎందుకంటే ప్రపంచ దేశాలన్నీ కూడా గమనిస్తా ఉన్నాయి. కాకపోతే అటాక్ చేసేటువంటి దానికి సిద్ధంగా ఉంది పాక్. ఎందుకంటే మిసైల్స్ టెస్ట్ చేస్తా ఉంది. వాళ్ళు బాలిస్టిక్ మిసైల్స్ టెస్ట్ చేస్తా ఉన్నారు, మనం చూసాం. నాలుగు అందులో నాలుగు వందల యాభై కిలోమీటర్ల రేంజ్ ఉన్నటువంటి ఆ missiles కూడా ఉన్నాయి.
మధు మధు I request, yes నా రేంజర్స్ గురించి మాట్లాడుకుందాం.
దాంతో పాటు China, దాంతోపాటు
Sorry for the interruption, నేను మళ్ళీ మీ దగ్గరకు వచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఎస్, ఒక్కసారి ఇటువంటి సందర్భంలో మనందరం కలిసి ఒకటే ఒక మాట అందాం. జై బోలో భారత్ మాతాకి జై, బోలో భారత్ మాతాకి జై, బోలో భారత్ మాతాకి, మేరీ భారత్ మహాన్.
టెక్నాలజీ పెరిగింది. రెండవ ప్రపంచ యుద్ధంలో టెక్నాలజీ ఇంతగా లేదు
ఒకసారి మీరు కూడా కమెంట్ చేసే ప్రయత్నం చేయండి. మా ప్రతినిధి మధు దగ్గరకు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాను. Madhu, yes continue Madhu.
Sachin.
Yes Madhu, ఒక్కసారి మీ లైన్లో ఉండే ప్రయత్నం చేయండి. వ్యూవర్స్ అందరికీ ఒకే ఒక పిలిపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇది మీరు ఇది మీరు నేను అందరం కలిసి చెప్పాల్సిన మాట. మేరీ భారత్ మహాన్, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. మన జవాన్లు.